హుండీ ఉందో అది కౌంట్ చేయడానికి తీసుకురాకుండా డైరెక్ట్ ట్రాక్టర్లకి, అంటే ఖాళీ చేసిన తర్వాత ట్రాక్టర్లకి పంపించారు కదా, ఆ హుండీతో పాటు పంపించారని చెప్పి అందరి అనుమానం.
లేదు లేదు, మొత్తం మనం అన్నీ అక్కడే సంచిలో ఓపెన్ చేస్తాము, అన్నీ వేసుకుంటాము. ఒకటి ఒకటి మాత్రం ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే ఓపెన్ చేసినాం. అంటే లేపగలిగిన మొత్తం ఇక్కడ తీసుకొచ్చి వేసేస్తాం. లేపలేనివి అంటే పెద్దగా ఉన్నాయి మాత్రం సంచిలోకి వేసుకొచ్చి, అది కూడా మొత్తం గ్రామస్తులు కూడా ఉంటారు. మా గ్రామస్తులంతా, నేను లోపలికి పోలే, నేను బయటే నిలబడతాను. మొత్తం పెద్ద మనుషులంతా ఉన్నారు, వీళ్ళంతా లోపలికి వెళ్ళినారు, లోపల ఉన్నదంతా సంచులకు వేసుకుంటారు, తీసుకొని ఇక్కడ వస్తారు. నేను మాత్రం అన్నీ రికార్డ్ అయినాయి, అవి కూడా రికార్డ్ అయినాయి. నేను బయటనే ఉంటాను, నేను లోపలికి వెళ్ళాను, నేను బయటనే నిలబడతాను. మా గ్రామస్తులు, మా పెద్ద మనుషులు, తర్వాత మా అధికారులు, తర్వాత మా స్టాఫ్, మా అర్చకులు అందరు లోపల గర్భగుడిలోకి పోతారు. పోయి మొత్తం ఓపెన్ చేసుకొని అన్ని సంచులకు వేసుకొని, అయితే టెంపరవరీ ఉంది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని అక్కడే ఓపెన్ చేసి వేసుకోవడం జరిగింది.
కరెక్టే మేడం, మీరు ఇప్పుడు ఆధారాలు లేకుండా ఊరికే చెప్తున్నారు మేడం. అదే సీసీ ఫుటేజ్ తీసుకుని వచ్చి మాకు చూపించి చెప్పించేయండి మేడం.
ఇస్తాను, సీసీ ఫుటేజ్లో కూడా ఇస్తాను.
అంటే మీరు ప్రెస్ మీట్ పెట్టే ముందు చూపించి చెప్పాలి కదా మేడం.
హయ్యర్ అథారిటీకి పంపిస్తాను నేను, హయ్యర్ అథారిటీకి, మా హయ్యర్ అథారిటీకి
మీరు చెప్తే అది మాకు ఎట్లా ఆధారం ఎట్లయితుంది మేడం మీరు చెప్తే?
ప్రెస్కి చెప్పేది అదే కదా మేడం. మీరు ఆరోపణ జరగలేదు, ఏమీ లేదు అనే దానికి మీకు ఎవిడెన్సిబుల్గా చూపించండి అది.
చూపిస్తాను నేను. ఉన్నాయి మాకు సీసీ.
ప్రెస్కి విడుదల చేయండి, ప్రెస్కి విడుదల చేయండి.
మీరు హయ్యర్ అథారిటీకి మీరు పంపించుకోండి మేడం.
మిస్యూజ్ అయిందన్నది ఆ ప్రచారం వచ్చింది ఒక్క డౌట్ మేడం.
అంతే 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 మించి
అది గుడిలో ఆంజనేయ స్వామి గుడి ఆవరణంలో పెద్దల సమక్షంలో ఆ హుండీలన్నీ ఎంచుతారు, ఓపెన్ చేసి ఎంచుతారు.
ఓపెన్ చేశాను.
మీరు ఒకటి ఏమంటున్నారు, ఎల్లో హుండీ ఇక్కడికి రాలేదు అన్నారు. తిరిగి ట్రాక్టర్లో వేసేటప్పుడు అన్ని హుండీలు ఆంజనేయ స్వామి గుడిలో నుంచి చేశారు. ఒక ఎల్లో కలర్ హుండీ ఆ గూగూడు కుళ్లాయి స్వామి మకానంలో నుంచి అట్లే ట్రాక్టర్లోకి ఎక్కించారు అని మీరేమంటున్నారు? లేపగలిగేకి చేతనైనటువంటి ఇటు తీసుకొచ్చినాము, లేపేకి చేత కాలేదు కాబట్టి ఎల్లో హుండీలో ఉన్నటువంటి నగదుని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎంచాము.
ఎల్లో అదేని కాదు, నేను గుళ్ళో ఇప్పుడు కొన్ని ఏం చేస్తాం, దాంట్లోనే వేసుకుంటాం, సంచిలో వేసుకుంటాం.
అవును.
కొన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఓపెన్ చేసి వేసేసినాం, అంతవరకు. ఇది కేవలం అపోహనే, అసలు ఏ హుండీ ఎక్కడ పోదు. ఎందుకంటే కేవలం ఒక అధికారి, నేను ఒక అధికారిని అయితే ఏదో మిస్యూజ్ చేస్తాను. నాతో పాటు ఇంతమంది గర్భగుడిలోకి ఎక్కుతారు,
మేడం
కనీసం ఉండండి మేడం, అయిపోనండి.
గర్భగుడిలోకి ఎక్కుతారు వీళ్ళంతా పోయి నేను బయట నిలబడి ఉంటాను, వీళ్ళంతా పెద్ద మనుషులంతా ఎక్కుతారు, మొత్తం అన్ని సంచులోకి వేసుకుంటారు, వీళ్ళంతా ఉంటారు. ప్రతిసారి అందరుండి అందరి సమక్షంలోనే మేము హుండీ కౌంట్ చేస్తున్నాం. ఇది ఎక్కడగా
అవును మేడం, కరెక్టే మేడం. ఉండేమో మీరు చేస్తున్నారు, మీరు చేసే ప్రతి పని అందరికీ చెప్పి చేయరు కదా మేడం.
అందరు చెప్పే చేస్తాను హుండీ. ఏమన్నా
ప్రతి వాళ్ళని వస్తాం.
అది కాదు మేడం, మీకంటే హైయర్ అథారిటీస్ ఎవరైనా ఉండి కౌంటింగ్కి వస్తారా? జిల్లా ఎవరైనా వస్తారు?
ఉన్నారు, డీసీ గారు ఉన్నారు, ఫెస్టివల్ ఆఫీసర్ ఉన్నారు. ఆ రోజు ఫెస్టివల్ ఆఫీసర్ కూడా ఉన్నారు. ఏమన్నా చెప్పండి, మీరు ఉన్నారు కదా. వాయిస్ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, ఉన్నాయి,
మేడం ఇంకా ఉన్నాయి మేడం.
ఉన్నాయి, ఒక్క నిమిషం ఉండండి మేడం.
ఆయన ఇస్తాడు.
మిమ్మల్ని అడుగుతాం మేడం, ఇంకా మీది అయిపోయినాయి మేడం.
ఎందుకంటే మేడం ఇప్పుడు దేశంలోనే
మేడం మీరు ఎన్ని చెప్పినా కూడా
ఎందుకు మేడం మీరు
హుండీ కలెక్షన్లో ఎవరి కూడా
ఫైనల్గా మీరు ఏదైతే చెప్తున్నారో
ఎందుకు మేడం మీరు మీ జవాబులో
చేయి.
అది వీడియో ఎవిడెన్స్ ద్వారా, అంటే ఒక వీడియో ద్వారా, సీసీ ఫుటేజ్ ద్వారా మీరు చెప్తే తప్ప దానికి ఆధారం ఉండదు మేడం మీరు చెప్పిన
కూడా పక్కన వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నారు?
హుండీ కలెక్షన్లో గ్రామస్తులకు వాళ్ళ ఆఫీసర్ లేదేమో ఆమె అవసరం చేసే కాదు గ్రామస్తులు.
దానికి.
ఉండండి ఉండండి, వాళ్ళు ఇస్తారు, ఉండండి.